దేశం మొత్తం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న బీహార్ ఎన్నికల పోలింగ్ అయితే ముగిసింది. రెండో విడత కూడా 122 స్థానాల్లో అయితే పోలింగ్ జరిగింది. అయితే మొత్తం 243 స్థానాలకి మొత్తానికి ప్రశాంతంగా అయితే పోలింగ్ ముగిసింది. రెండు విడతల్లో 122 మ్యాజిక్ ఫిగర్ని ఎవరైతే అందుకుంటారో వారే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. మరి ఈ ఎన్నికల అయిపోయిన తర్వాత, మొత్తం పోలింగ్ అయిపోయిన తర్వాత ఎగ్జిట్ పోల్స్ అనేవి వచ్చాయి. మరి ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్తున్నాయి, ఏ కూటమికి అధికారం వచ్చే అవకాశం ఉందో ఇప్పుడు చూద్దాము. మొత్తానికైతే పీపుల్స్ పల్స్ సర్వే సంస్థ అయితే ఎన్డీఏ కూటమికి 133 నుంచి 159 సీట్లు వచ్చే అవకాశం ఉన్నట్లుగా చెబుతోంది. ఇక మహాగఠబంధన్కి 75 నుంచి 101 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉన్నట్లుగా చెబుతోంది. ఇక పీపుల్స్ ఇన్సైట్ సర్వే కూడా 133 నుంచి 148 స్థానాలు ఎన్డీఏ కూటమికి వచ్చే అవకాశం ఉన్నట్లుగా చెబుతుంది. అంటే ఈ రెండు సర్వేల్లో కేవలం 3-4 స్థానాలు మాత్రమే తేడాగా చెబుతున్నారు. ఇక మహాగఠబంధన్కి 87 నుంచి 102 స్థానాలు వచ్చే అవకాశం ఉన్నట్లుగా కూడా చెబుతోంది. ఈ రెండు సర్వేలు ఇప్పటి వరకు కూడా ఎన్డీఏ కూటమికే ఎక్కువ అవకాశం ఉన్నట్లుగా చెబుతోంది. ఇక్కడ మహాగఠబంధన్కి మాత్రం 75 నుంచి 101, అంటే 75 నుంచి 100 లోపు మాత్రమే స్థానాలు వచ్చే అవకాశం ఉంది అనేది చెప్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ 100కు మించి వచ్చే అవకాశం లేవు అని చెప్తుంది. ఇక ఇది చూసుకుంటే ఇది కాకుండా ఇక ప్రశాంత్ కిషోర్కి అయితే అసలు ఒక్క చోట కూడా ఆ స్థానం కైవసం చేసుకునే అవకాశం లేదు అన్నట్లుగానే చెప్తున్నాయి సర్వే సంస్థలు. ఇక తర్వాత చూసుకుంటే ఏబీపీ సర్వే సంస్థ కూడా 153 నుంచి 164 స్థానాలు అయితే ఎన్డీఏ కూటమి గెలుచుకుంటుంది అని చెప్తుంది. ఇక్కడ ఈ సర్వే సంస్థ 153 నుంచి స్టార్ట్ చేసింది. అంటే ఖచ్చితంగా 153 నుంచి దాదాపుగా 164 మ్యాజిక్ ఫిగర్ని దాటి గెలుచుకునే అవకాశం ఉన్నట్లుగా కూడా ఇక్కడ చెప్తుంది. ఇక మహాగఠబంధన్ అయితే 76 నుంచి 87, అంటే 100 స్థానాలు కూడా రావు, 100 లోపే, 70 నుంచి 87 లోపు, అంటే దాదాపు 77 నుంచి 87 స్థానాల వరకే ఉంటుంది అనేది అయితే చెప్తోంది ఇక్కడ ఏబీపీ సర్వే సంస్థ. ఇక మ్యాజిక్ ఎగ్జిట్ పోల్ సంస్థ ఏమో ఎన్డీఏ కూటమికి 147 నుంచి 167, అదేవిధంగా మహాగఠబంధన్కి 70 నుంచి 90 స్థానాలు వచ్చే అవకాశం ఉన్నట్లుగా మ్యాట్రిక్స్ ఎగ్జిట్ పోల్ సంస్థ అయితే చెప్తోంది. మొత్తానికి ఈ సర్వే సంస్థ కూడా 122 మ్యాజిక్ ఫిగర్ని దాటే అవకాశం ఉందని ప్రతి సర్వే సంస్థ అదే చెబుతుంది. ఎన్డీఏకే ఇక్కడ అవకాశం ఎక్కువగా ఉన్నట్లుగా కూడా వీళ్ళు చెప్తున్నారు. ఇప్పటి వరకు ఎవరు కూడా ప్రశాంత్ కిషోర్కి ఎటువంటి అవకాశం ఉంది, ఒక్క స్థానం కూడా వచ్చే అవకాశం లేదు అని చెప్తున్నారు. టైమ్స్ now సంస్థ కూడా 135 నుంచి 140 స్థానాలు ఎన్డీఏకి వస్తుందని, ఇక 100 నుంచి 115 స్థానాలు అయితే మహాగఠబంధన్కి వచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక దైకిన్ భాస్కర్ సర్వే సంస్థ కూడా 145 నుంచి 160 స్థానాలు ఎన్డీఏకి, అదేవిధంగా 73 నుంచి 91 స్థానాలు అయితే మహాగఠబంధన్కి వచ్చే అవకాశం ఉన్నట్లుగా చెప్తుంది. చాణక్య స్ట్రాటజీ సర్వే మాత్రం 130 నుంచి 138 ఎన్డీఏకు, అదేవిధంగా మహాగఠబంధన్కి 100 నుంచి 108 స్థానాలు వచ్చే అవకాశం ఉన్నట్లు టైమ్స్ now అను చాణక్య సర్వే మాత్రమే 100 దాటి 100 నుంచి 115 వరకు వచ్చే అవకాశం ఉందని ఈ రెండు సర్వే సంస్థలు మహాగఠబంధన్కి వచ్చే అవకాశం ఉన్నట్లుగా చెప్పింది. ఇక ఆ తర్వాత టైమ్స్ ఆఫ్ ఇండియా సర్వే కూడా 147 నుంచి 167 ఎన్డీఏకి, 70 నుంచి 90 స్థానాలు మహాగఠబంధన్కి వచ్చే అవకాశం ఉన్నట్లుగా చెప్పింది. ఇక ఆపరేషన్ చాణక్య కూడా 140 నుంచి 147 స్థానాలు ఎన్డీఏకి, 86 నుంచి 92 స్థానాలు మాత్రం మహాగఠబంధన్కి వచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. మొత్తానికైతే ఎన్డీఏ కూటమే ఇక్కడ ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉంది అని చెప్తుంది. అయితే ఈసారి మాత్రం ఎన్డీఏ కూటమి అధికారాన్ని సాధిస్తే nitish kumar కి మాత్రం అవకాశం ఇచ్చే ఆలోచనలు అయితే లేదు. మరి నెక్స్ట్ అభ్యర్థి, నెక్స్ట్ వాళ్ళ సీఎం క్యాండిడేట్ ఎవరు అనేది ఫలితాల తర్వాత అయితే ఎన్డీఏ అనౌన్స్ చేసే అవకాశం ఉంది. కానీ మహాగఠబంధన్ అయితే తేజస్వి యాదవ్ తమ సీఎం అభ్యర్థిగా ప్రకటించింది. మరి ఈసారి కూడా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నాడు తేజస్వి యాదవ్, ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవ్వాలని. అంతకుముందు కూడా ఉప ముఖ్యమంత్రిగానే చేశారు. సో ఈసారి కాంగ్రెస్తో ఖచ్చితంగా ఆ విధంగానే వాళ్ళు మాట్లాడుకొని ఆ తర్వాత సీట్లకు సంబంధించిన కేటాయింపులు కూడా చేసుకొని మొత్తానికి ముఖ్యమంత్రిగా తను ఓకే అయిన తర్వాత ఆ నిర్ణయం మేరకే కాంగ్రెస్ నుంచి ఆయన కాంగ్రెస్ మహాగఠ బంధంతో కలిసి ఆయన పోటీలోకి దిగారు. అయితే ఇప్పుడు ఆయన కోరిక ఈసారి కూడా నెరవేరే విధంగా అయితే కనిపించలేదు. ఖచ్చితంగా 100 నుంచి కొన్ని సర్వే సంస్థలు చెప్పినట్లు 100 లోపు స్థానాలకు పరిమితం అవుతుందా కాంగ్రెస్ మహాగఠబంధను, లేకపోతే 100 దాటుతుందా అనేది చూడాలి. మొత్తానికైతే ముఖ్యమంత్రి అవ్వాలి అంటే ఖచ్చితంగా 122 స్థానాలకు పైచిలకు రావాలి. ఖచ్చితంగా 122 మ్యాజిక్ ఫిగర్ని అయితే అందుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి మహాగఠబంధన్ అయితే అంతవరకు అందుకునే అవకాశం లేదు అంటూ కూడా ఈ సర్వేలన్నీ కూడా చెప్తున్నాయి. అయితే ఇప్పటి వరకు rahul gandhi చేసిన ప్రచారం కావచ్చు, rahul gandhi చెప్తున్న ఓట్ల చోరీకి సంబంధించిన అంశాలు కావచ్చు, మరి ఇవి బీహార్ ప్రజల మీద అయితే ప్రభావితం చూపలేదని అనుకోవాలి. విశ్లేషకులు చెప్తున్న మాట ఏంటంటే నిజంగా ఓట్ల చోరీ జరిగితే ఆ అభ్యర్థి వచ్చి మా ఓటు ఇక్కడ చోరీ జరిగింది అనే విషయాన్ని అయితే లేవనెత్తుతారు కదా, ఇది కేవలం స్ట్రాటజీ మాత్రమే, ఎలక్షన్ స్ట్రాటజీగా rahul gandhi ఈ ప్రయత్నాలు చేస్తున్నారు, ఈ మాటలు అయితే అంటున్నారు. కానీ ఇక నిజంగా ఓట్ల చోరీ అనేది జరగలేదు అనే విషయాన్ని అయితే రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నారు. మరి వీళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఈసారి బీహార్లో అయితే ఆధిక్యాన్ని సంపాదించుకునే అవకాశం అయితే కనిపించట్లేదు అంటూ సర్వే సంస్థలు అయితే చెప్తున్నాయి. ఇప్పటి వరకు ప్రజల తీర్పు ఏంటి అనేది మాత్రం ఈవీఎంలలో భద్రంగా నిక్షిప్తమైంది. 14వ తేదీ రోజు వెలువడే ఎన్నికల ఫలితాల మీద భవిష్యత్ ఆధారపడి ఉంది. మరి ఈ సర్వే సంస్థలు చెప్పిన స్ట్రాటజీలన్నీ నిజమవుతాయా, లేకపోతే అనూహ్యంగా గేమ్ చేంజర్ లాగా అక్కడ ఒక అవకాశం అనేది వచ్చి ప్రజలు ఎవరికి తీర్పిచ్చారు, మరి ప్రజలు ఒకవేళ మహాగఠబంధన్ని ఆదరించారా అనేది నవంబర్ 14th అయితే తెలిసే అవకాశం ఉంది.